ఆహా
ఆహా
నీ గురువు చెప్పే వరకు ఉంది అట్లా ఆయన చెప్ప నువ్వు గమ్మునుండు.
ఆహా ఆహా.
ఆహా.
అయ్యో నువ్వు నేను పడతాను. వస్తున్నాడు వస్తున్నాడు ఒంటికాల కదా రేసు నాయనా నాయనా
ఆ, చెప్పు గురువు గారు.
నాయనా, మనం ఎవరా?
ఆ చెప్పు. మనము
ఎవరు మనమా?
బ్రాహ్మణము.
ఎవరు మనమా?
బ్రాహ్మణము.
బ్రాహ్మణులు అంటే వెర్రీ గుడ్.
అయ్యవార్లు.
మనం ఎవరు? ఎవరు ఎవరు మనమా?
ఒడ్డోల పిల్ల అయ్యవార్లు.
ఎవరెవరు మనమా?
ఒడ్డోల పిల్ల అయ్యవార్లు.
వెర్రీ గుడ్ నాయనా. ఇప్పుడు మనం ఎక్కడున్నామా?
అగ్రహారంలో.
వెర్రీ గుడ్. ఎక్కడున్నాం మనము?
అగ్రహారంలో.
అక్కడ కనపడుతున్నది ఎవరు?
తాలికొండాపురి పట్నము.
తాలుగొండ కాదు, పాలుగొండ.
పాలికొండ.
వెర్రీ గుడ్ నాయనా. పాలగొండ పట్టణానికి పోదామా?
పదాం.
ఏంటి పోతాండేది మనమా?
దినాలు కూడా తినేకే.
పేరు పెట్టేకి.
పేరు పెట్టేకే. శబ్బాస్ నాయనా. మనం ఎవరు చెప్ప?
ఒరే ఏ జతలు
బ్రాహ్మణము.
ఎవరు మనమా?
అయ్యవార్లు.
ఎవరెవరు?
ఒడ్డోల పిల్ల అయ్యవార్లు.
వెరీ గుడ్. ఎక్కడున్నామా?
పాలికొండలో.
ఏంటి పోతాండేది?
పేరు పెట్టేకే.
దినాలు
వెర్రీ గుడ్ నాయనా. ఆహా, గురువుకు మించిన శిష్యుడు నాయనా నువ్వు.
అందుకేనప్ప ఏరుకోరా
ఆ పాలన పట్టణానికి కదమ్మా.
ఆ పదాం.
శంకరాభరణం మధ్యమావతి
సమయ ఏరుకోర ఏరుకోర అన్నదమ్ముడిని ఎత్తుకోవడం నువ్వు.
అన్నదమ్ముడు
అన్నదమ్ముడే వాడు నీకు.
కాదు, శిష్యుడు.
శిష్యుడా?
మా ఆడవాళ్ళప్ప.
మేము హిమాచలంలో ఉంటున్నా ఆయన.
కాదు, పర్వతాల్లో ఉంటిమే.
అంటే
పర్వతాల్లో ఉంటిమే.
పర్ణశాల
పర్వతాల్లో ఉంటిమే.
అదే రా, హిమాలయ పర్వతాల్లో ఉంటే మనమా ఇన్నా లే నేను గురువు రాను శిశువా.
ఆ, ఆ, అట్లా చెప్పాల ముందే నువ్వు. అయితే ఏమే?
అయితే ఏమ్మా
ఒరే ఒరే నీ కాళ్ళు పట్టుకుంటామా ఎట్లా చెప్తే ఎట్లా రా
చెప్పేంతకు నోరు తెరగొడుతుంది వా.
ఆ,
ఇన్నాళ్ళు మేము అక్కడుంటే హిమాలయ పర్వతాల్లో ఉంటే ఏడేళ్ళు తపస్సు పడుతుంది, ఏడేళ్ళు తపస్సు పడుతుంది. ఇప్పుడు ఎనిమిదో ఏడాది లేక పాలన అనుకుంటే చాలా మంజు చాలా అయిపోయి సరి చాలా అయిపోయి వచ్చేస్తాం నాయన.
పోన్లే సమయ.
స్వామి తిరగా మళ్ళీ ఎండాకాలం పోతాం అక్కడ.
గడ్డ కట్టిపోయి వచ్చేసినారు.
కాటి కాటి చేసాడు అయినా శంకరాభరణం. శంకరా
శంకర
నాద శరీరార్పరా
నాద శంకర
స్వామి శిష్యుడు ఏదో పొరపాట్లు చేస్తాడు, అడ్జస్ట్ చేసుకో.
వేద విహార హర
జయ జయ
వేద విహార హర
వేద విహార హర
జీవేశ్వర
జీవేశ్వర.
శంకర నాద శరీరార్పరా
ఆ
శంకరా ప్రాణమనేవని ప్రాణమనేవ గానమనే ప్రాణమనేవని గానమనేనని ప్రాణమే గానమని మౌని విచక్షణ గాన విలక్షణ రాగమే యాగమనే నాదోపాసన చేసిన వారను పాడను నేనైతే ధిక్కరేంద్ర శిత యమకరేంద్ర శిత కందర నీల కందర రుద్రులరగ నీరుద్ర నీర నిర్నిద్ర గానమిది అవతరించరా వినితరించరా శంకరా నాద శరీరా పరా వేద విహార జీవేశ్వర. మరిసే ఎరుపులు మెరిసే మెరుపుల చిరు చిరు నవ్వుల ఉరుమే ఉరుములు మెరిసే మెరుపులు చిరు చిరు అరిసే ఎరుపుల మెరిసే మెరుపుల సిరిసిరి నవ్వుల కావోయ్, ఉరిమే ఉరుములు మెరిసే సిరిసిరి నటనల కావోయ్, పరవశాన చేసేగం నరపు జారిన శివగంగా పరవశాన పరుగు జారిన శివగంగ గానలహరిలో మునుగంగా ఆనంద సృష్టిని తడవంగా ఆ శంకర నాద శరీరధర ఆ శంకర శివ శంకర అభయంకర శంకర నాయన జై లక్ష్మీ రమణ గోవిందో, రాధికారమణ గోవిందో, జై నమ పార్వతీపదే
గోవింద హర హర మహాదేవ.
శంభో శంకర. నాయనా
చెప్పు గురువు గారు.
మనం ఎక్కడొచ్చినాం ఇప్పుడు?
పాలికొండకి.
పాల్గొన్న పట్నాన్ని శుక్లాం పడదని చెప్పు.
శుక్లదం వరదం విష్ణు శశివరణం.
ఏ శుక్లదామ్మా కరెక్ట్గా చెప్ప చెప్పు చెప్పు.
శుక్రవారము. శుక్లదం వరదం విష్ణు శశివరణం అంతే వచ్చేది.
అంటే వాళ్ళ గురువు అంతే నేర్పించింది అదే.
ఉండరా రెండు ఉంటున్నా తొల్లు సతి నెల చెప్పివిడా.
అంతే నేర్పించేది. శుక్లదం వరదం విష్ణు శుక్రవారము.
శుక్లధామ కాదురా, శుక్లాం చెప్పు.
శుక్లం వరదం విష్ణు శశివరణం జ్ఞానం.
చిత్రాన్నం పలావ్ తిందాం, పరిగెత్తుదాం.
పద.
నీకు నీ శిష్యులకు నీ పాదాల నమస్కారం.
ఏ మానల మిషన్. శుక్లాం చెప్పు,
శుక్లం శుక్లం వరదరం విష్ణు శశివరణం.
నేను చెప్తాను, చెప్తావా? ఓం ఓం శుక్లాం భరత విష్ణు చక్షురణం చిత్రం.
ఓం ఓం విష్ణు శశివరణం.
నేను చెప్పేంతవరకన్నా ఉండవు. శుక్లాం భరతరం విష్ణుం చక్షురణం చతుర్భుజం ప్రసన్న వదనేమ ధ్యాయ సర్వ విద్యావిశాంతే అగజానన గజంత గజంత పుండరీక పురాణ పురుషోత్తమ. ఓం గుమ్మలక ఓ ఆవు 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 ఆ
మాకు అర్థం కాల.
అర్థం కాలా?
అర్థమయ్యేటట్టు చెప్పిస్తే చెప్తాం.
ఓం ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో
ఏం గురుదేవో కాదు, గురుదేవో
గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
పరబ్రహ్మ కాదు. ఓం ఓం నజభజ జంజరం పగగొళ్ళిద్దరు చంపకమాలయంద పర్
ఓం చెప్పి చక్కటి చెప్పి
చెప్పించి అక్కడ చెప్పి అట్లా చెప్పు.
అర్థమయ్యేటట్టు చెప్పి.
ఓం ఓం నజబజ జంజరం నజమజ కాదు లే లే నజబజ జంజరం బగగొల్లుత్తిర్ బగెగొల్లుత్తిర్ చంపకమాలయంద
ఓ ఓ నజబజ జంజరం ఏ ఎట్లే నజబజ జంజరం బొగగల్లత్తర్ బొగగల్లత్తర్ చంపకమాలేందం
చంపకమాలయంద పర్.
చంపకమాలేంతం పర్ర్.
ఓం ఓం ఉప్పు కప్పురంబు
ఓ ఓ ఉప్పు కరపురం
ఉప్పు కప్పురంబు
ఉప్పు కరపురం పో.
లే లే లే
నువ్వు అట్లా చెప్పేసావు అట్లా చెప్తాండా.
ఉప్పు కప్పురంబు
ఉప్పు కప్పురం పో.
రప్పు.
నువ్వు ఎట్లా చెప్పేసి అంటే అట్లా చెప్తాను.
శ్రీరామ రామ రామేతే
శ్రీరామ శ్రీరామ రామైతే
లే లే నేను వెళ్ళిపోతానంటే నువ్వు కూర్చోపడిపోయా. శ్రీరామ శ్రీరామ రామ రామేతి
శ్రీరామ శ్రీరామ రామేతి
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే.
రమే రమే రామ
రమ్మన రమ్మన రమ్మనప్ప రమ్మన. రమే రామే మనోరమే.
రమే రామ మనో అనే
నీకు పాఠం చెప్పి నా మానం పోతుందిరా. రమే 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 రామే మనోరమే
యాలు చెప్తావు పాఠమా? గమ్మునుండు. రమే
రమే రామే మనోరమే రమే రా
రమే రామే మనోరమే రమే రామో మనోరమే
రమే రామే మనోరమే.
రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే
రామనామ రామనే
రామనామ వరాననే.
రామనామ వరాననే
రామాయ రామభద్రాయ
రామాయ రామభద్రాయ
రామచంద్రాయ వేదసే
రామచంద్రాయ వేదసే
రఘునాథాయ నాథాయ
రఘునాథాయ రాతాయ
సీతాపతయే నమో నమః.
సీతాపతే పతయో నమః.
సీతాపతయే నమో నమః.
సీతాపతే పతయో నమః.
సీతాపతియే పతియో పతి సీతా సీతాపతియే పతి నాకు వైరు బారురా. ఓం నమో నారాయణాయ అను.
ఓం నమో నారాయణాయ.
వెరీ గుడ్ నాయనా. మనం ఇప్పుడు పాలకొండ ప్రభుత్వానికి వచ్చినాం కదా, ఇక్కడ మనల్ని ఎవరు తలింపు చేసినారు, ఎవరు ఇవ్వండి వచ్చినా ఏమో అమ్మ అనండి.
చెన్నాకిరెడ్డి.
అమ్మ అను.
అమ్మ అమ్మా అమ్మా అమ్మా
అమ్మా అమ్మా అమ్మా అమ్మా.
అమ్మా.
పర్వాలేదులే. ఎవరమ్మా మీరా?
ఎవరమ్మా మీరు?
ఏమ్మా మత ఏంటికి పిలిపించిందిదా?
ఏమ్మ మత ఏంటి పిలిపించినది?
దీని కూడా దీనికోసం కాసింత
ఆ,
తినేద్దమ్మా.
మేము అట్లా తినేదమ్మా.
ఇంకేం తింటారా
మాకు వచ్చేటప్పుడే ఎగ్ రైస్ తినేసి వచ్చింది.
మేము వచ్చేటప్పుడే ఎగ్ రైస్ అవంతా తినే వచ్చింది.
లే లే మనం ఐవర్లు తింటాం అట్లాంటివే
ఆ, ఆ.
అంట.
స్వామి?
వెనక్కి రా అమ్మా.
నేను పాలగుండ పరిపాలిసే చిన్నాగిరెడ్డి భార్యవైనా నన్ను శీలమ్మ కొండమదేవి అంటారు స్వామి.
అమ్మ మత ఎందుకు పిలిచినావు తల్లి?
స్వామి అది కాదు, తప్పలంటే నూకేసి రాపోండి.
ఆహా, ఓ ఏంటి పిలిపించినది మొత్తం నువ్వా?
తప్పలు నూకేకే.
వెళ్ళిపోతాం మేము.
అయ్యో పాపం వేసుకోండి స్వామి.
మళ్ళా ముక్కు మీద ఉంది నా కోపం చెప్పు, ఎందుకు పిలిపించిండేదా?
ఏంటికంటే
మామూలు బ్రాహ్మలా మేము? చికెన్ అయ్యో కాదు, మంచి బ్రాహ్మణులు చెప్పమ్మా.
సరే స్వామి, ఏంటికంటే గిన్నెలు చెక్కేకే
ఆహా, ఏంటి ఏందమ్మా అది సెంచే
అంటే నాకు లేక లేక ఆడబిడ్డ పుట్టింది స్వామి.
కాబట్టి
ఆ బిడ్డకు నామకరణం చేయాల.
ఓ నీకు లేక లేక ఆడబిడ్డ పుట్టింది కాబట్టి ఆ బిడ్డకి నామ పట్టింది అంటావు.
అయ్యో నామ కాదు, నామకరణం అంటే పేరు పెట్టాలి. అదే తెలుదా స్వాములకి.
పేరు పెట్టల్లా అమ్మ? ఏదో నీ కూతురునట్లేమ్మా.
ఇదిగా నా వాళ్ళు
ఎవరా ఎవరమ్మ మీ బాబా కూతురే? బా సేమ్ చికెన్ నంగిల్లా కోడ కాల్చేసి తగలేసిండారు చూడా.
ఎట్లా కష్టపడి కానీ నేను నిజమే కదా.
ఏం సమయం నిజమా కాదా? చికెన్ నంగిల్ల కోడ కాదు అమ్మా. ఎవరు పాప నీ కూతురా?
నాకు శనివారం
వ్యాపారం పుట్టిందమ్మా? బా నీ నీ కూతురు పిల్ల బాగా పుట్టింది. ఏంటి పుట్టిండేది నీ కూతురు? ఎన్ని గంటలకే?
తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి పాలగుండ్ల.
ఏడ పుట్టిండేది? అయ్యా పాల్గొండలా. ఎన్ని గంటలకే
తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి
అమ్మా? ఎవరికి పుట్టిండేది? వాళ్ళ అప్పకే కదా.
చిన్నాగిరెడ్డికి వంకాయలు పెరికేకి.
ఏంటి పుట్టిండేది? టమాటా చెట్ల. మా నీ కూతురు రారా ఇక్కడ. ఏం ఏం కూతురు పుట్టిన? ఏం బిడ్డ?
ఆ?
ఏం బిడ్డ పుట్టినదా?
మగబిడ్డ ఆడబిడ్డ పుట్టింది.
ఏ సరిగ్గా లే, బిడ్డ కాళ్ళు చూసి చెప్పు.
అదే
ఏం బిడ్డ?
ఆడబిడ్డే లేదా?
ఇంకేంది? ఎత్తుకోరు పడిపోయా.
అయ్యో,
ఏం బిడ్డ?
ఆ, ఆడబిడ్డ.
ఏం చూస్తున్నావా?
ఆ,
మగం చూసి తెలిసిపోయిన బిడ్డనే.
నువ్వు చెప్పిందే.
కాళ్ళు లేక చేతులు లేక చైనా లేసిండ్రనే. అమ్మా నీ కూతురు వారవారు శనివారం నాడు పుట్టింది కాబట్టి శ్రీ అనే అక్షరముతో చిన్నమ్మను నామకరణం చేస్తున్నామమ్మా.
స్వామి సరే స్వామి,
నీ కూతురు ఎక్కడున్నా కానీ ఇటువంటి దేవసభకు పిలువనంపుతావా తల్లి?
సరే.
సరే వస్తామమ్మా. అయినా పోదామా?
జై లక్ష్మీ రమణ గోవిందా. కూతురు.